Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు ఈ అనుదిన ఆజ్ఞలు అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు ఈరోజు మనకిచ్చిన ఒక ఆజ్ఞతో మీ ముందుకు వచ్చాను. బైబిల్ గ్రంథంలో నుంచి రెండవ దినవృత్తాంతములు 29వ అధ్యాయము 11వ వచనాన్ని నేను చదువుతున్నాను. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. దేవుడు ఈరోజు మనకు ఆజ్ఞాపించేది ఏంటంటే పరిచర్య చేయమంటున్నాడు. పరిచర్య సంఘములో నానా విధములుగా ఉంటాయి. పరిచర్య చేయడానికి మనసున్న వాళ్ళు చాలా కొద్ది మందిగా ఉంటారు. ఎప్పుడు సేవకుడు పిలుస్తాడా, ఎప్పుడు సేవకునికి సేవకురాలికి అందుబాటులో ఉండాలా అన్న మనసు కలవారు చాలా కొద్ది మంది ఉంటారు. దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తున్నది ఏంటంటే దేవుని పరిచర్య అశ్రద్ధ చేయొద్దని ఈరోజు దేవుడు మనకి ఆజ్ఞాపిస్తున్నాడు. అశ్రద్ధగా చేసేవారు శాపగ్రస్తులని దేవుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. నా నామం పేరిట గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా దాని ప్రతిఫలం మీరు పోగొట్టుకోరని దేవుడు మనకి ఆజ్ఞాపిస్తున్నాడు. మన శక్తిని, మన సమయాన్ని దేవుని సన్నిధిలో మనము వెచ్చిస్తే, దేవుని పరిచర్యకు మనము ఉపయోగిస్తే దాని ప్రతిఫలము మనం పోగొట్టుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 100 రెట్ల ప్రతిఫలము దాని నుండి మనము పొందుకోగలుగుతాం ఒక చిన్న పని దేవుని సన్నిధిలో మనము చేసినట్లయితే. పరిచర్య ఎన్ని రకములు ఉన్నప్పటికీ కూడా దాన్ని చేయాలన్న ఆలోచన రావాలి. అది రావాలంటే దేవుని యందు భయము కలిగి ఉంటే, దేవుడు చేసిన మేళ్ళేంటో మనము ఆ అనుభవించిన మేళ్ళని జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అప్పుడు పరిచర్య చేయాలని దేవుడు మనకి అటువంటి ఆలోచన ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో పరిచర్య చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక వ్యక్తిని మేము ముందు పెట్టాలని నేను అనుకుంటున్నాను. మనకి తెలుసు, సమూయేలు గారు అన్న ఎంతగానో ప్రార్థించి దేవుని సన్నిధిలో కొదువున్నదేంటో ఆమె గ్రహించి దేవుణ్ణి బతిమలాడుకొని ఒక కుమారుని పొందుకుంది. ఆ కుమారుని పొందుకున్న తర్వాత పాలు విడిచిన వెంటనే ఆ కుమారుని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో ఆ కుమారుని వదిలిపెట్టేస్తుంది. వదిలిపెట్టినప్పుడు ఆయన చాలా బాలుడుగా ఉన్న సమూయేలు అని మనం చూస్తాం. యెహోవాకు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు అని మనము చూస్తాం. అంటే చిన్న వయసులోనే తన తల్లి ఆ సమూయేలుకి నేర్పించింది, నువ్వు ఉండవలసిన వాడివి ఇక్కడ కాదు, నువ్వు దేవుని మందిరములో నువ్వు పరిచర్య చేసేవాడివిగా ఉండాలి అని ఆ సమూయేలుకి ఆ రీతిగా తన తల్లి ప్రిపేర్ చేసింది. కాబట్టి ఎప్పుడైతే ఆ మందిరంలోకి వెళ్ళాడో వెంటనే పరిచర్య చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు.
ఆ దినాల్లో దేవుని వాక్కు కానీ ప్రత్యక్షత కానీ జరగడం చాలా అరుదుగా ఉన్న సమయంలో యాజకుడైన ఏలి కూడా దేవుడు ప్రత్యక్షం అవడానికి ఇష్టపడలేదు. కానీ సమూయేలుని దేవుడు పిలిచాడు. పిలవంగానే సమూయేలు ఫస్ట్ అనుకున్నాడు, ఏలి పిలిచారేమో అనుకొని గబగబా ఏలి దగ్గరికి వెళ్తాడు. అంటే ఆయనలో ఉన్న ఆసక్తి, ఏ సమయమైనా ఈ సేవకుడు లేకపోతే ఈ దైవజనుడు నన్ను పిలుస్తున్నాడు, నా అవసరం ఉంది అని చిన్నప్పుడే ఆ సమూయేలు అది గ్రహించగలిగాడు. అర్ధరాత్రి పూట మరి ఏ సమయంలో మరి ఆయనకు పిలుపు వినబడిందో తెలియదు, కానీ ఆ సమయం అయినప్పటికీ కూడా పరుగు పరుగున ఏలి దగ్గరికి వెళ్ళాడు. అంటే పరిచర్య చేయాలని ఎంత ఇష్టంగా ఉన్నాడు సమూయేలు. దేవుడు పిలిచాడని ఎప్పుడైతే గ్రహించుకున్నాడో, ఆలకిస్తున్నాను సెలవిమ్మని సమూయేలు చెప్పినప్పుడు దేవుడు ఇశ్రాయేలుకు చేయబోయే కార్యమంతటిని కూడా సమూయేలుకి తెలియచేశాడు. ఆయన ఏమి యుక్త వయసులో లేడు, బాలుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఏలి కుమారులు ఎంత వ్యతిరేకంగా జీవిస్తున్నారో వాళ్ళకి తద్వారా జరగబోయే ఆ కార్యాన్ని కూడా దేవుడు సమూయేలుకి బయలుపరిచాడు. కాబట్టే పెద్దవాడైనప్పుడు ఆయన మాటల్లో ఏది కూడా తప్పుపోలేదంట. కాబట్టి ఆయన ప్రవక్తగా ప్రసిద్ధి చెందాడు. దేవుడు ఆ రీతిగా సమూయేలుని ఒక ఉన్నతమైన స్థాయిలో రాజులను అభిషేకించే గొప్ప మనిషిగా దేవుడు ఆ సమూయేలుని చేశాడు. కాబట్టి పరిచర్య చేస్తే, ఒక చిన్న పని చేసిన దేవుడు దాని ప్రతిఫలము మనకి తప్పకుండా ఇస్తాడు. కాబట్టి పరిచర్య చేసేవారిమిగా మనం ఉందాం. దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన ఆజ్ఞ పరిచర్య చేయాలని, అది చేస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలయా దేవా. అనేక రీతులుగా మాతో మాట్లాడుతున్నావు ప్రభా. మమ్మల్ని సరిదిద్దడానికి ప్రభానైనా మీరు ఆజ్ఞాపిస్తున్న వాటినన్నిటినీ ప్రభనేమో గైకొనేటట్లు మాకు సహాయం చేయండి ప్రభా. దేవానైనా నీ పరిచర్య చేసే వారిమిగా మేము ఉండుటకు సహాయం చేయండి. అశ్రద్ధగా కాదు ప్రభా, నాయన దేవా, శ్రద్ధతో చేసే కృపను దయచేసి నీ నుండి మేలు పొందుకునే కృపను నాకును అందరికీ కూడా దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.